మూడు సంవత్సరాలు లైవ్ పెట్టి పెట్టి ఇప్పుడు ఎప్పుడు
రెండు ఒకటి లైవేనా?
అది వేరే ఇది వేరే.
అది వేరే. ఇద్దరు ఒకటి లైవేనా? నువ్వు వేరే, ఆయన వేరేనా?
నా నాది నాదే నాది Varsha Ongole Bulls, ఆ పిల్లని చక్రీ బుల్స్.
అంటే అమౌంట్ ఇచ్చినారన్నా మీరు, లేకపోతే మీరు ఫ్రీగా
నేను ఎక్కడ పందాలంటే అక్కడ వస్తాను.
ఇక్కడ పందాలంటే
నా స్టార్ట్ అయింది లైవ్, స్టార్ట్ అయింది లైవ్.
నేను ఎట్లా
ఏమో తెలియదన్నా, యా ఊరు పోయినా రాలేదు, యా పెట్టలేరు ఈరోజేమే. అది నిన్నడిదిలే అది. ఈరోజు యాభై ఎట్లా వెళ్ళలేరు, అది నిన్నడుతుంది. మళ్ళా లే లే లేదు, వాళ్ళ ఛానల్లో ఉంటుంది చూడు, వాళ్ళ ఛానల్లో చూడు. బిఆర్ రాకెట్ల వన్నూరు స్వామి హాయ్. పుల్లాయి గారు హాయ్.
ఇది కూల్ అయ్యాక ఫ్యాన్, ఇది సెల్ కూల్ అయ్యాక
పూలు పూలు అది పదహైదు వందలు ఒకటి.
ఎంత పడుతుంది అది? ఒకటి రెండు పెట్టినావా ఇప్పుడు నువ్వు?
కొండపల్లి రవీంద్ర రెడ్డి గారు హాయ్. కబడ్డీ భార్గవ్ గారు భూపాల్ వస్తున్నాడండి, రెండు జతలు వస్తున్నాయి కొందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఇవి. యోగి ఈశ్వర్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి. కొండల సామేల్ గారు ఓకే thanks bro. Kondal Samel గారు ఆర్కే బుల్స్ రాలేదండి.
నో ఓ మైక్ మైక్ సాముగా మైక్
ఏం వద్దులే మైక్.
ఓన్లీ ఓన్లీ మైక్ ఉంటే బాగా గట్టిగా వినపడతారు అంతా.
నారాయణ నమస్తుతే. ఓం లక్ష్మీనారాయణభ్యాం నమః. ఓం విశ్వభ్యాం నమః. వాణి శ్రీగర్భభ్యాం నమః. త్రిజబృందరాభ్యాం నమః. అరుంధతి వష్టాభ్యాం నమః. శ్రీపాదభ్యో నమః. అన్నపూర్ణ సమేత కాశీభ్యో నమః. కుంచి బుద్ధి వసంతుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. అది సర్వేభ్య భాగ్యముర్తాస్తు. ఓం తత్పురుషాద్మహే వక్రతుండాయ తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీ మహాగణపతిభ్యో నమః. ఓం నంది శ్రీభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి ఔపచారిక స్నానం ఆపోహిష్టామయో భూహ తంత సమర్పయామి అవివస్త్ర సువాహినా సుదుకుమల వస్త్రార్థం నూతన వస్త్రం సమర్పయామి యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతి పూజ సమర్పయామి గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంకరి ఈశ్వరీకం సర్వభూతానాం శ్రీగజనం ధారయామి ఆయన పుష్పాన్ పూజయామి.
నా
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నమో వ్రాతపతయే నమో కరుదే నమతే అస్తు కపోదరాయ కందాయ వినాశసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః.
ఏ బర్ర తెచ్చినావు?
భరత్.